Chemical free homemade shampoo ఇది మనం ఎలా చేసుకోవచ్చు, ఆ మేకింగ్ ప్రాసెస్లో డూస్ అండ్ డోంట్స్ ఏంటి, ఆ homemade shampoo storage and review ఇవన్నీ నేర్చేసుకుందాం only at Ossomlife with Asmayakub. ఈ homemade shampoo గురించి చాలానే మేకింగ్ ప్రాసెస్ వీడియోస్ నేను చూశాను. ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాసెస్, ఏది ఫాలో అవ్వాలి అనే డైలమా లేకుండా నేనైతే మీకోసం సింప్లిఫై చేసేసి ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. సో నేను మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ లిస్ట్ అయితే ఒకసారి నోట్ చేసుకోండి. వన్ కప్ కుంకుడుకాయలు, హాఫ్ కప్ డ్రైడ్ ఉసిరి, రెండు స్పూన్ల బియ్యం and four spoons flax seeds అంటే అవిసెలు and four spoons of methi seeds అంటే మెంతులు. వీటన్నిటిని ఫోర్ కప్స్ ఆఫ్ వాటర్లో ఓవర్ నైట్ సోక్ చేసుకోండి అండ్ మార్నింగ్ వీటిని బాయిల్ చేసుకోండి up to fifteen minutes. Actually నేను చూసిన ఒక వీడియోలో వాళ్ళైతే బాయిల్ చేయకుండా ఫస్ట్ గ్రైండ్ చేసి then boil చేశారు. సో ఆ వీడియో నేను ఫాలో అయ్యేసరికి అది చాలా రిస్కీ అయిపోయింది అండ్ అది కన్సిస్టెన్సీ థిక్ అవుతూనే ఉంది. అండ్ if at all మనం వాటర్ యాడ్ చేస్తే షాంపూ అనేది నిల్వ ఉండదు. సో నేను చేసినట్టు మీరైతే ఆ మిస్టేక్ చేయకండి. ఫస్ట్ అయితే నానబెట్టిన వాటన్నిటిని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసేయండి. నాలుగు గ్లాసుల వాటర్ యాడ్ చేయండి. వాటర్ తక్కువైతే మాత్రం కన్సిస్టెన్సీ అనేది థిక్ అయిపోతుంది అండ్ షాంపూ కన్సిస్టెన్సీలో అది ఉండదు. ఒక పావు గంట ఉడికించి చల్లార్చిన తర్వాత ఆ మిక్చర్ని స్ట్రెయిన్ చేసుకొని దానిలోని సాలిడ్ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మిక్సీ చేసుకోండి. సో ఆ పేస్ట్ని వడకట్టిన నీటితో మళ్ళీ మిక్స్ చేసుకొని if at all మీకు అవసరమైతే దాన్ని ఫిల్టర్ చేసుకోండి, జ్యూస్ ఫిల్టర్ యూస్ చేసి. లేదు అంటే you can directly transfer it into a container, whatever is available. Mixie చేసిన తర్వాత ఉడికించిన పేస్ట్ అయితే మాత్రం ఎంత వాటర్ యాడ్ చేస్తున్నా థిక్ అయిపోతూ ఉంది అండ్ దాని కన్సిస్టెన్సీ థిక్ అవ్వడం వల్ల నేను దాన్ని ఫిల్టర్ చేయలేకపోయాను అండ్ వాటర్ యాడ్ చేస్తే అది ఎక్కువ రోజులు నిల్వ ఉండలేదన్నమాట. That's why first అయితే బాయిల్ చేసేయండి అండ్ then వాటిని మీరు మిక్సీ చేసుకోండి. సో ఆ పేస్ట్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అంటే nearly one week to ten days. ఎక్కువ డేస్ నిల్వ ఉండాలంటే మాత్రం ఫ్రిడ్జ్లో అన్నా పెట్టుకోవాలి, లేదు అంటే బయో ఎంజైమ్ యాడ్ చేస్తే దాని storage అనేది అప్ టు వన్ మంత్ మనకి ఉంటుంది without using refrigerator. Hope you all like the video.